Jagtial జిల్లా కేంద్రంలోని కాలేజ్ గ్రౌండ్ మరియు విద్యానగర్ రామాలయం గ్రౌండ్లో గ్రాడ్యుయేట్ ఎన్నికల సందర్భంగా ప్రచారంలో పాల్గొన్నారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఎన్నికల అన్ని పార్టీల అభ్యర్థుల అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని, ఏ పార్టీ సిద్ధాంతం ఆ పార్టీకి ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం దళితులు బలహీన వర్గాల సిద్ధాంతమని, కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ శాసనసభలో బిల్లు ఆమోదించుకుని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తామని అన్నారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం దేశంలోనే మొట్టమొదట అమలుకు తెచ్చిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆయన అన్నారు. గతంలో తాను మంత్రిగా అవకాశం రావడంతో జగిత్యాల్లో బైపాస్ రోడ్లతో పాటు ప్రతి రోడ్డు లింక్ రోడ్లుగా చేసుకోగలిగానని అన్నారు. తనకు మీరందరూ పార్టీలకు అతీతంగా కృషి చేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తోడ్పడ్డారని, నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేశాను, శాసన మండలిలో ప్రతి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లానని ఆయన అన్నారు. శాసన మండలిలో ప్రతిపక్ష ఎమ్మెల్సీ తాను ఒక్కరినే స్పీకర్ నా మైక్ కట్ చేయకుండా నాకున్న అనుభవంతో సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి తోడ్పడ్డానని ఆయన అన్నారు. అభ్యర్థి అందరిలో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యావంతులు, విద్యార్థుల సమస్యల, ఉద్యోగుల పట్ల అవగాహన ఉన్న అభ్యర్థి నరేందర్ రెడ్డి అని, నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన గ్రాడ్యుయేట్లను కోరారు.
అఫ్కోర్స్ లాస్ట్ టైం ఏదైతుందో నాకు అప్పుడు 2019 March 2000 election అంటే ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ పొందలేక ఓడిపోయిన తదుపరి ఆల్మోస్ట్ ఆల్ ఓటర్స్ అనే కాకుండా ప్రజాభిప్రాయం కూడా we lost a very good leader in the assembly, ఇటువంటి వాళ్ళు కౌన్సిల్లో ఉండాల ఆవశ్యకత ఉన్నదని చెప్పిన భావనతోని ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా, though I was representing a Congress party proposed candidate, Congress పార్టీతో పాటు ఏదైతుందో అందరూ కూడా మరి నాకు సహకరించటం, నా అభ్యర్థిత్వం గెలుపు కొరకు తోడ్పడటం, అంటే ఫస్ట్ కౌంట్లోనే గెలిచి రావడం జరిగింది. ఇది చాలా అరుదైనటువంటి ఒక గెలుపు. బహుశా ఇతరత్ర ఫస్ట్ కౌంట్లో ఇంక ఎవరైనా గెలిచి ఉంటున్నా కరెక్ట్ ఐడియా లేదు, అది గూగుల్లో పోయి చూడాల్సింది. ఫస్ట్ కౌంట్లో అప్పుడు ఏదైతుందో 39,000 ప్లస్తోని గెలిచి రావడం జరిగింది. సెకండ్ కౌంట్ అవసరం లేకుండా సాధారణంగా ఇది ప్రిఫరెన్షియల్ ఓటు కాబట్టి ఏదైతున్నదో మనం సెకండ్ కౌంట్ వరకు పోవాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు మారిన పరిస్థితులు మొన్న నాకు నేను ఏదైతుందో అసెంబ్లీ ఎన్నికలు పోయిన తదుపరి పార్లమెంట్ అవకాశం తీసుకున్నా. పార్లమెంటు కూడా ఏదైతుందో ఆశ్చర్య ఫలితం పొందకపోవటం, ఎన్నికల్లో ఏదైతుందో ప్రతికూల తీర్పు రావటము ఒక విధంగా కొంత నేను నిరాశలోనే అని చెప్ప తప్ప థర్డ్ టైం మళ్ళీ కంటెస్ట్ చేసి ఎంత ఒకటి వాయిస్ అనుకోవచ్చు, రెండవది అదర్వైజ్ అదర్ సర్కమ్స్టెన్సెస్ కొంత నన్ను ముందు పోవడానికి ఏదైతుందో ఉత్సాహం, ఆసక్తి కనపడకపోవడంతో ఇప్పుడు Narender Reddy not only is local candidate, is known figure. అంటే సాధారణంగా ఎన్నికల్లో మనం గమనించాల్సింది ఒకటి political party ideology for which is representing. The other thing candidate, other thing is a candidate. ఇప్పుడు పొలిటికల్ పార్టీ ఐడియాలజీ బేసిక్గా ఎన్నికల్లో ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ ప్రధాన రాజకీయ పార్టీగా మనకు గోచరిస్తుంది. Other independents are also there, వాళ్ళ ఐడెంటిటీ కూడా ఉంది. ఇండిపెండెన్స్ కూడా పూర్తిగా లెక్క పెట్టాల్సిన అవసరం లేదంత కాకుండా their identity are also there.
తీసేసి పెట్టింది. ఉండదు.
అంటే ప్రధానంగా పొలిటికల్ పార్టీస్ ఐడియాలజీ తీసుకుంటే Congress party always stands for secularism, stands for weaker section, SC, ST, backward classes and minority. Especially ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తదుపరి వాస్తవంగా రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే ఆనాడు నిధులు, నీళ్లు, నియామకాలు. సరే, అన్ఫార్చునేట్లీ నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది, ఉమ్మడి రాష్ట్రంలో మనం చేపట్టని అభివృద్ధి లేదు, పథకాలు లేవు. మరి అయినప్పటికీ ఏదైతున్నదో విత్ ఇన్ the budget మనం అన్ని కార్యక్రమాలు చేసుకోగలిగామే. నాకు అప్పుడప్పుడు అసలు మరి బడ్జెట్ ఏమైంది ఏంటి అనేది కూడా తోయకుండా అయిపోతుంది.
మిగులు బడ్జెట్ కూడా ఉండే.
అప్పుడు రోశయ్య గారు ఆర్థిక మంత్రి ఉండి, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా, అప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇలాంటి కార్యక్రమాలే కానీ, ఈ మనకు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కానీ, మిడ్మానేరు ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ కూడా అప్పుడే చేపట్టిన చెప్పంటుంటారు.
ఇద్దరు
హెల్ప్ అనేది ఇవాళ నేను ప్రాతినిధ్యం వహించిన ఒక స్థానం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ భర్తీ చేయాలంటే ఒక భావన అది కలిగి ఉండడం సహజమని చెప్పండి. మళ్ళా మరి ఏంటి నరేందర్ రెడ్డి అంటే, నరేందర్ రెడ్డి కొత్తోడు కాదు. Compare to the other candidate Narender Reddy is more closer to you. Compare to the other candidate Narender Reddy is more closer does mean మనకు సన్నిహితుడు అని అనుకున్న మన స్థానికుడిగా భావించవచ్చు. మన స్థానికుడిగా భావించరాదే. ఇవాళ ఏంటి అవుట్ ఆఫ్ 3,50,000 or 3,40,000 ఓట్స్లలో 1,40,050 ఓట్లు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా
మన కరీంనగర్ జిల్లాలో మెజారిటీ సభ్యుల కన్నా
ఆల్మోస్ట్ 40% ఆఫ్ ఓట్ ఏదైతుందో మన దగ్గర ఉంది అంట. ఇవాళ మనం కొంత స్వింగ్ ఏదైతుందో మనవాడు ఉన్నదానిలో బెటర్ క్యాండిడేటే. ఇప్పుడు నేను ఏదైతుందో కేవలం ఆనాడు ప్రతిపక్ష పార్టీ సభ్యుడిగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఏదైతుందో నేను ప్రభుత్వాన్ని స్పందింపజేసే ప్రయత్నం చేయడానికి నా పాత్ర పోషించాను.
వ్యక్తిగతంగా మీకు వచ్చిన
ఇవాళ అదృష్టం ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది.
వీళ్ళు నరేందర్ రెడ్డి ఏదైతుందో ఆనాడు నేను పోషించిన పాత్ర ఈ పాత్రకు వ్యత్యాసం ఉంది. ఆనాడు ఇది భిన్నమైన పాత్ర, ఇది భిన్నమైన పాత్ర. ఇవాళ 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 పట్టభద్రులకు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిగా పనిచేసేటువంటి ఒక ఈ పాత్ర అని చెప్పంటారు. ఇవాళ వీళ్ళ పిఆర్సీ ఉన్నది, PRC pending for last 2 years, డిఏలు pending ఉన్నాయి, సమస్యలు లేవని చెప్పాను కాదు. ఇప్పుడు అశోక్ అన్న అంటే ఏదైతుందో రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందలేక మన కోర్టును ఆశ్రయించింది. ఏజ్ పెంచడంతో ఏదైతుందో 58 ఎప్పుడైతే 61 చేయడం జరిగిందో ఆ వాయిదా కొంత రిలీఫ్ పొందుదాం ఆర్థికంగా అని చెప్పని ఆలోచన చేయడంతో ఇవాళ పేమెంట్స్ అన్ని ఒకటే బరువు మీద పడే వరకల్లా చేయలేకపోవడంతో ఈ జీపీఎఫ్ కానీ ఇతరత్ర ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు 370 ఏ కార్యక్రమం అయినా కానీ మరి అప్పుడు ఆర్థికంగా ఏ విధంగా వనరులు సమకూర్చిండు అనేది ఒకసారి స్టడీ చేయాలి. దాని మీద ఆర్థికవేత్తలు స్టడీ చేయాలి, అప్పటికిప్పటికి వ్యత్యాసం ఏంటి అని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి హైదరాబాద్ నగరంతో మనకి ఏదైతుందో వనరులు పొందటంలో ఏదైతుందో మనకు అడ్వాంటేజ్ కలిసి వచ్చి ఉమ్మడి రాష్ట్రానికి సమకూర్చినటువంటి నిధులు హైదరాబాద్ నగరం ఏదైతుందో ఇవాళ హైదరాబాద్ నగరం మనకు తెలంగాణ రాష్ట్రానికే పరిమితమై నిధుల సమీకరణ మనం వినియోగించుకున్న పరిస్థితుల్లో కూడా మనం ఆశించిన మేరకు అభివృద్ధికి స్వయంగా నిధులు సమకూర్చుకోలేక వాళ్ళ అప్పులపై ఆధారపడే పరిస్థితి ఏర్పడ్డది. ఇలా గడిచిన దశాబ్ద కాలం సరే అఫ్కోర్స్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ చేపట్టినప్పటికీ కూడా ఏదైతుందో రాష్ట్రం ఒక విధంగా అప్పుల ఊబిలోకి నెట్టబడ్డది. దాదాపు 6-7 లక్షల కోట్ల అప్పులు చేసే పరిస్థితి రావటం అని అంటే కొంత ఆర్థికంగా రాష్ట్రం సమస్యలు చిక్కుకుందని చెప్పని చెప్పాలి తప్పదు. తదుపరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదైతుందో గతంలో చేసిన అప్పులు వడ్డీతో సహా చెల్లించి దానికి ఇన్స్టాల్మెంట్స్ ఏదైతే ఇప్పుడు పేమెంట్కి వస్తున్నాయి. అప్పుడు చేసినప్పుడు ఇప్పుడు పేమెంట్కి వస్తున్నాయి.
ఇప్పుడు రిటైర్మెంట్ వయసు పెంచితే ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అట్లా ఇప్పుడు మళ్ళీ ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కానీ ఈ ప్రభుత్వం కూడా ఏదైతుందో అప్పులపైన ఆధారపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ గవర్నమెంట్ కూడా ఏదైతుందో చూస్తే నేను 50,000 కోట్లు ఏదో సమకూర్చినట్టు అప్పులు సేకరించిన నేను పేపర్ గమనించిందని చెప్పండి. 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏదైతుందో నేను పెద్దల సభలో అడుగుపెట్టినట్టు నా అనుభవం ఏదైతుందో నేను ప్రభుత్వానికి నేను దోహదపడతా అని చెప్పని వచ్చింది. నేను 6 సంవత్సరాలు నా పాత్ర, నేను రేపు 29th నా టర్మ్ అయిపోతుంది, మార్చి 29th కాగానే ఒక బుక్ తీద్దాం అనుకుంటున్నాను.
ఈ 6 సంవత్సరాల్లో కౌన్సిల్లో నేను పోషించిన పాత్ర, కౌన్సిల్ శాసన మండలి వేదికగా నేను పోషించిన పాత్ర, నేను లేవనెత్తిన అంశాలు, నా చర్చ, ఒక బుక్ ప్రింట్ చేస్తాను. మీ ఇది ఒక టేక్ ఒక 6 మాసాలు సంవత్సరం పడుతుంది కావచ్చు, బట్ బిఫోర్ ఎండ్ ఆఫ్ 25 నేను ఆ బుక్ బయట. I'm really proud. మొత్తం సభలో ఏదైతుందో అందరికంటే ఎక్కువ సమయాన్ని పొంది నేను నా భావాలు వ్యక్తం చేసి సమాజాన్ని ఆకర్షించింది, ప్రభుత్వాన్ని స్పందింపజేసింది నేను అని చెప్పంటున్నాను. పెద్దల సభ అంటే ఇంకో ఇట్లుండాలి అనే విధంగా ఏదైతుందో you can take me as an example అని చెప్పి అంటున్నా. పెద్దల సభ అంటే అందరు నా లెక్క ఉంటారు, నేను చెప్ప మరి నువ్వు ఏమైనా గాడైనా నోరెదరుడు అని చెప్పంటే ఆయనకు ఆయన యొక్క విద్యా సంస్థల వ్యాప్తికి ఆయన పదవి హోదా ఉపయోగించుకుంటాడు కావచ్చు. నేను I don't say that he will not use it, but విద్యాపరంగా ఆయనకున్న అనుభవాలు ఏదైతుందో ప్రభుత్వానికి షేర్ చేస్తూ తోడ్పడతాడు కదండి. ఇప్పుడు డెఫినెట్లీ వన్ will have వాళ్ళకు వాళ్ళు కొంత దాన్ని పదవిని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటారు, సహజం అది. నేను ఆ మాట నేను అన్న నేను, కానీ ఏదైతుందో ఆయనకున్నట్టుగా అనుభవం విద్యాపరంగా ఇన్స్టిట్యూషన్స్ ఎడ్యుకేషన్ సెక్టర్ లోపల ఏదైతుందో ఎక్స్పాన్షన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రభుత్వానికి అయితే తోడ్పడతాడు కదా. మరి ఎదురు కూడా ఏం తోడ్పడతాడు? ఆడేం చెప్పాలి? ఏదైనా కానీ ఇది ఇట్లా డెఫినెట్లీ మీరు అన్న దానిలో ఉన్నది సందర్భం ఉన్నది లేదని అన్నా, లేదని అన్నా, ఉన్న దానిలో ఏదైతుందో మెరుగైన విధంగా ఏదైతుందో సమాజానికి ఎవరు తోడు, సమాజానికి ఎవరు తోడ్పడతారు మనం ఆలోచించాల్సి.